హాయ్ అండి, నమస్తే. ఈరోజు వచ్చేసరికి branded జార్జెట్ శారీస్ అండి. 630 కటింగ్ వచ్చేది. సూపర్ క్వాలిటీ, ప్రజెంట్ బాగా రన్నింగ్లో ఉన్న డిజైను. ప్రజెంట్ బాగా రన్ అవుతుంది ఈ డిజైను. ఇలా మందార పూల్లా వస్తుందండి. ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేవి వస్తాయి. క్లాత్ మటుకి చాలా స్మూత్గా ఉంటుంది. 630 కటింగ్ అనేది వచ్చింది మనకి. ఇది వచ్చేసరికి నేరేడు పండు కలర్, సూపర్ క్వాలిటీ అండి. క్లాత్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. Branded georgette quality, 630 cutting వచ్చింది. ఫ్లవర్స్ వస్తాయి, మందార పూలు వస్తాయండి ఇలాగా. నేరేడు పండు కలర్. ఇది వచ్చేసరికి నేరేడు పండు కలర్ మీద orange, dark violet, light violet ఆ షేడ్లో మనకి ఫ్లవర్ అనేది వచ్చింది. నేరేడు పండు కలర్ బాడీ మొత్తం ఇలా మనకి ఫ్లవర్స్ అనేవి వస్తాయి. పైట్ చెంగు ఏమి పైట్ చెంగు ఇచ్చారండి, కొద్దిగా తిక్కుగా ఇచ్చారు పైట్ చెంగు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పైట్ చెంగు. పైట్ చెంగు కాస్త తిక్కుగా వచ్చింది. 630 కటింగ్ వచ్చిందండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. Super quality. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి ఇది కేవలం 349 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఆపోజిట్ కలర్లో వచ్చిందండి. ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇలా వచ్చింది. సూపర్ ఉంది. ఫ్లవర్లో వచ్చిన ఈ లీవ్ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. సూపర్గా ఉంది. వైలెట్కి orange colour blouse, different combination అండి. నేరేడు పండు కలరు ఇది. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. నేను బై మిస్టేక్ తప్పు చెప్పినా కానీ కేవలం 349 రూపీస్ మాత్రమే అండి. 630 కటింగ్, ఈ క్వాలిటీ రాదు, మిస్ చేసుకోవద్దు. కేవలం 349 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసరికి 50 రూపీస్ ఉంటుందండి. నేరేడు పండు కలర్. వీటిలో ఇంకా కలర్స్ చూపిస్తాను. సూపర్ క్వాలిటీ, క్లాత్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. స్మూత్ ఉంటుందండి క్లాత్. 349 రూపీస్ మాత్రమే. 630 కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి నేవీ బ్లూ కలర్, చాలా బాగుంది. నేవీ బ్లూ కలర్కి sky blue, cement colour flowers అనేవి వచ్చాయి. డిఫరెంట్గా ఉందండి కాంబినేషన్ మటుకి. ప్రజెంట్ ఇక్కడ బాగా మూవ్ అవుతుంది డిజైను. శారీ మొత్తం చూడండి ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఇది వచ్చేసరికి పైట్ చెంగు. పైట్ చెంగు తిక్కుగా ఇచ్చారు. కొంతమంది ఎక్కువగా ఇలా పళ్ళు ఇష్టపడుతుంటారు కదా, ఇలా వచ్చింది. తిక్కుగా వచ్చిందండి పైట్ చెంగు. ఫ్లవర్స్ ఇంకా మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, గ్రీన్ కలర్ రియల్ పువ్వులు పెట్టినట్లు ఉంది శారీ మీద. గ్రీన్ కలర్ వచ్చింది, బ్లూ సిమెంట్ కలర్ కాంబినేషన్లో మనకి వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా లీవ్స్ ఉంది కదా, అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇలా వచ్చింది. డిఫరెంట్గా ఉందండి కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు. కేవలం 349 రూపీస్ మాత్రమే. శారీ విత్ బ్లౌజ్ కలిపి 630 కటింగ్ ఉంటుందండి. క్లాత్ మటుకి స్మూత్ ఉంటుంది. ఇంకో కలర్ చూద్దాం. ఇది వచ్చేసరికి నావీ బ్లూ అండి. ఇది వచ్చి ఇంకో కలర్ చూద్దాం. ఇది వచ్చేసరికి పాచి గ్రీన్ అనమాట. పాచి గ్రీన్ కలర్ మీద ఇదిగోండి green, light green, red colour కాంబినేషన్లో ఫ్లవర్ అనేది వచ్చింది. ఇలా మనకి పుప్పొడి అంటారు కదా, ఆ పుప్పొడి లాగా ఇలా వచ్చింది. ఫ్లవర్ మటుకి రియల్ ఫ్లవర్లా ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా. మిస్ చేసుకోవద్దు. పాచి కలర్ అండి. బ్లౌజ్ చూద్దాం, బ్లౌజ్ ఎలా వచ్చిందో. శారీ మొత్తం ఇలా లీవ్స్ వచ్చింది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, డిఫరెంట్ కొంచెం తిక్కుగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ ఇచ్చారండి, సూపర్ ఉంది బ్లౌజ్ రెడ్ కలర్. కేవలం 349 రూపీస్ మాత్రమే ప్లస్ షిప్పింగ్ అండి. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి ఆ రేట్ ఉంది, మిస్ చేసుకోవద్దు. పాచి కలర్, మీకు ఎన్ని చీరలు కావాలని బుక్ చేసుకోండి. దీంట్లోనే బ్లాక్ కలర్. షిప్పింగ్ వచ్చేసరికి వన్ శారీకి 50 రూపీస్ పడిద్దండి. 2 శారీస్ అయినా బుక్ చేసుకోండి, 60 రూపీస్ అలా పడిద్ది. బ్లాక్ కలర్ అండి ఇది. బ్లాక్ కలర్ మీద రెడ్ సిమెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, ఇలా వచ్చింది. చాలా బాగుందండి క్వాలిటీ మటుకు చాలా బాగుంది. 630 కటింగ్ ఈ ప్రైస్లో రావడం అంటే చాలా బాగుంది. మామూలుగా 450 అలా ఉంటుంది 630 కటింగ్ వస్తే, కానీ ఇప్పుడు కేవలం 349 రూపీస్కే ఇస్తున్నాను. మామూలుగా అయితే 450 ఆ క్వాలిటీ అండి, 350కే ఇస్తున్నాను నేను ఖరీదు రేటుకే, మిస్ చేసుకోవద్దు. రెడ్ కలర్ ఫ్లవర్ కలర్ వచ్చింది బ్లౌజ్ అనేది. శారీ మొత్తం ఇలా వస్తుంది. వైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుంది. బ్లాక్ కలర్ మీద ఫ్లవర్స్ ఇలా వచ్చింది. బ్లాకు, పాచి గ్రీను, నావీ బ్లూ, నేరేడు పండు కలర్, 4 కలర్స్ వచ్చాయండి వీటిలో. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కేవలం 349 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది 50 రూపీస్ ఉంటుంది. 2 శారీస్కి వచ్చి 60 రూపీస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. బ్రాండెడ్ క్వాలిటీ అండి, 630 కటింగ్ వచ్చింది. Thank you.